మీరు 2 లక్షల పైచిలుకు ఓట్లతో గెలవబోతున్నారు. మీ గెలుపును ఎవరు ఆపలేరు. మీకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. ఇట్లాంటి పరిస్థితి ఉంటుందని కొట్లాడాల్సిందే, తర్వాత ఎట్లుందో ఉత్కంఠ ఉంటుంది ఎన్నికలు. కానీ ఇంకా 15 రోజుల ముందే ఈ మల్కాజిగిరి పార్లమెంట్ ఉన్న ప్రజానికం అంతా కూడా ఎదురొచ్చి నాకు కంగ్రాచులేషన్ చెప్తున్నారంటే ఇంకా ప్రజాగర్భంలో ఏ ఆలోచన ఉందో మనకు అర్థం. దాన్ని పసిగట్టిన mallareddy గారు ప్రజలు etela rajender గారిని గెలిపిస్తాను, దాన్ని ఎవడు ఆపలేడు, ఇవాళ బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు, దీన్ని ఆపగలిగే శక్తి మళ్ళా మల్కాజిగిరి ప్రజలకు మాత్రమే ఉంటుందని చెప్పి గమనించుకొని వారు అన్నారు, రాజేంద్రన్న నువ్వే రేపు గెలుస్తున్నావు అని చెప్పి వారు అవుట్ స్పోకెన్ కాబట్టి, కడుపులో ఉంటే దాసుకోడు కాబట్టి మాట్లాడు తప్ప అనేవన్నీ తప్ప అంటే వారు
బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటైనాయి అనే విధంగా ముఖ్యమంత్రి అన్నారు కాబట్టి
మా తెలియని వాళ్ళు మాట్లాడే మాటలేదు.
మళ్ళీ కేసీఆర్ మీరు ఎందుకు ఇది చేస్తలేరు, కేసీఆర్ ఎందుకు అంటలేరు అని నిన్న మాట్లాడింది ముఖ్యమంత్రి.
కేసీఆర్ మేమనే అంటే ఎవరు అంటారు, ప్రతి నిత్యం నా ఉపన్యాసాలు చూడు, ఒక 5 నిమిషాలు కేసీఆర్ గారి మాట్లాడిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడు. వారు కూడా నేను మాట్లాడండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసే వ్యక్తి గతంలోనే హిందూగాళ్ళు బొందుగాళ్ళు అని చెప్పి మాట్లాడి ప్రజల ఆగ్రహానికి గురైంది ఇప్పటికే కేసీఆర్. మళ్ళీ ఇవాళ ఈ జై శ్రీరామ్ అంటే అక్షింతలు పంపిస్తే పులిహోర ప్యాకెట్లు ఇస్తే ఆకలి తీరుతా అని చెప్పి మాట్లాడతారు. ప్రజల విశ్వాసాన్ని గౌరవించని, గుర్తించని, కాపాడని వాళ్లకు ఏ గతి పడుతుందో కేసీఆర్కి అర్థమైపోయింది. ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు, ప్రజల చేత అసహించుకోబడద్దు అని చెప్పి వారి సూచన చేస్తా ఉన్నా మిత్రుడిగా.
mallareddy మద్దతు మీకే ఉందన్నమాట.
అశేష ప్రజల మద్దతు ఉందే, మీ మద్దతు లేదా?